హాయ్ ఫ్రెండ్స్, మనం తిరుమల నుండి తిరుపతికి కారులో ఘాట్ రోడ్ అయితే దిగుతున్నాము. ఇది ఆల్రెడీ ముందు ఒక పార్ట్ అయితే పెట్టాను. ఇది ఘాట్ రోడ్డుకు సంబంధించింది సెకండ్ పార్ట్ ఇది. ఇప్పుడు ఘాట్ రోడ్డు దిగే విధానంలో కనిపించే వ్యూస్ కానీ, చూడవలసిన ప్రాంతాలు కానీ వాటికి సంబంధించి వివరిస్తూ అయితే ఘాట్ రోడ్డు అయితే దిగుతూ ఉన్నాము. ఘాట్ రోడ్ టర్నింగ్స్ దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డ్రైవింగ్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే బండి ఏదైనా కావచ్చు, ఏదైనా వెహికల్ బస్ కావచ్చు, కారు కావచ్చు, ఇలా ట్రాన్స్పోర్ట్ పరంగా కొండపైకి ఎక్కేది కానీ దిగేది కానీ ఈ టైంలో ఘాట్ రోడ్డు ప్రయాణంలో చాలామందికి మాకు ఘాట్ రోడ్డు జర్నీ గిట్టట్లేదు, మాకు వాంతులు అవుతాయి, మాకు అది భయము ఘాట్ రోడ్డులో ఎక్కాలన్నా దిగాలన్నా అని చాలామంది అయితే భయపడుతూ ఉంటారు. అలా భయపడే వారికి నేను ఇచ్చే సూచన సలహా ఏంటంటే, ఘాట్ రోడ్డు ఎక్కేటప్పుడైనా దిగేటప్పుడైనా ఎవరికైతే ఆ గిట్టని వారైతే ఎవరైతే ఉంటారో దానికి ఘాట్ రోడ్ ఎక్కబోయే ముందు కానీ దిగబోయే ముందు కానీ ఒక రెండు మూడు గంటల ముందు వరకు ఆహారం ఏమీ తీసుకోకుండా ఉండండి. అందువల్ల దానివల్ల ఏంటంటే వాంతులు అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. అలాగే నిమ్మకాయ ఒకటి, నిమ్మకాయ కానీ లేదంటే మెడిసిన్ దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు కూడా అమ్ముతారు. వాంతులు అవ్వకుండా ట్యాబ్లెట్లు అంటే మెడికల్ షాపులు ఎవరైనా ఎక్కడైనా ఇస్తారు. అలా అది వేసుకొని జర్నీ చేసినట్టయితే ఇబ్బంది ఏమి ఉండదు. నిమ్మకాయ ఒకటి స్మెల్ చూస్తున్నా కూడా వామిటింగ్ మోషన్ అనేది ఆ ఫీలింగ్ అనేది తక్కువగా ఉంటుంది. ఇంకొకటి, ఆ వెహికల్కి సంబంధించిన డ్రైవర్ ఎవరైతే నడుపుతున్నారో అది కారు కావచ్చు, బస్సు కావచ్చు, ఎవరైనా కొంచెం నిదానంగా తీసుకెళ్ళండి, టర్నింగ్ టర్నింగుల దగ్గర అది నిదానంగా తీసి తిప్పండి అని ఒక మాట వాళ్ళకి చెప్పినట్టయితే తీసుకెళ్లే వాళ్ళు కూడా జాగ్రత్తగా నిదానంగా దింపుతారు, తీసుకెళ్తారు. ఈ ఘాట్ రోడ్లో ఏంటంటే దిగేటప్పుడు మెయిన్గా ముఖ్యంగా ఈ స్పీడ్ బ్రేకర్లు అనేది ఈ టర్నింగ్స్ దగ్గర స్పీడ్ బ్రేకర్లు ఒకటి బాగా ఏర్పాటు చేశారు. స్పీడ్ బ్రేకర్లు అనేది చూసుకొని టర్నింగ్ దగ్గర వెహికల్ తిక్కే తిప్పేటప్పుడు నిదానంగా తిప్పినట్టయితే అంత కుదుపులు రాకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళినట్టుగా డ్రైవర్ కనుక డ్రైవింగ్ చేయగలిగితే ఆ వామిటింగ్ ఫీలింగ్ అనేది పోతుందండి. అట్లా ఏముండదు. నేను దాదాపు ఈ తిరుమల కొండ కానీ ఘాట్ రోడ్ కానీ నేను కొన్ని సంవత్సరాల నుంచి నేను ఈ ఈ పరంగా తిరుగుతూనే ఉన్నాను కాబట్టి నాకు తెలిసిన అనుభవాన్ని బట్టి నా డ్రైవింగ్లో దాదాపు వాంతులు చేసుకోవటం అనేది జరగదు. అదే మా కారులకు సంబంధించిన డ్రైవర్లు ఎవరైతే వెళ్ళొచ్చారో వెళ్ళిన ప్యాసింజర్స్ కానీ డ్రైవర్లు కానీ వాంతులు చేసుకుంటున్నారు అన్నట్టుగా నాకైతే చెప్పడం జరిగేది. దానికి ప్రత్యామ్నాయంగా నేనైతే వాళ్ళందరికీ ఈ మాట అయితే చెప్తుండేవాడిని. ఆ కారులో నిమ్మకాయలు ఇచ్చి పంపించటము, లేదంటే మెడిసిన్ ట్యాబ్లెట్లు ఇవ్వటము అట్లా చేస్తుండేవాళ్ళమి. దానివల్ల కొంచెం ఏంటంటే కొంచెం డ్రైవింగ్ చేసేవాళ్ళు కూడా జాగ్రత్తగా నిదానంగా తీసుకెళ్ళి తీసుకురావటం అయితే జర్నీ చేసే వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. ఇది దాదాపు చాలామందికి అనేది ఈ వామిటింగ్ ఫీలింగు వందకి దాదాపు ఇరవై ముప్పై మందికి వామిటింగ్ ఫీలింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే కొంచెం వయసు మళ్ళిన వాళ్ళు కావచ్చు, ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు కావచ్చు, లేదా ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, ఇలా పసిపిల్లల తల్లులు వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ సంబంధించి వాళ్ళు కూడా తిరుమల జర్నీ చేసి వాళ్ళు అలసట చెందకుండా ఉండాలంటే ఈ ఘాట్ రోడ్ల దగ్గర ఓవర్టేకింగ్లు అవి చేయకుండా, వెహికల్స్ క్రాస్ చేయకుండా, ఓవర్ స్పీడ్ పోకుండా నిదానంగా కనుక వెళ్ళినట్లయితే సొంతంగా వెహికల్ డ్రైవింగ్ చేసుకునే వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. వాళ్ళు కూడా నిదానంగా తీసుకెళ్ళే పని అయితే దాదాపు ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. అది కోస్త గమనించి డ్రైవింగ్ చేసుకున్నట్టయితే బాగుంటుంది, ప్రయాణికులకు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇక ఘాట్ రోడ్ పరంగా చూసుకుంటే ఇప్పుడు మనం దాదాపు ఘాట్ రోడ్డు సగానికి పైగానే దిగాము, కిందకు వచ్చాము. ఇంకా కొంచెం కొంత దూరం పోతే మనకి కింద తిరు తిరుపతికి సంబంధించిన వ్యూస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. తిరుపతి టౌన్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఇంకో మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ల దూరం అయితే ఉండొచ్చు వ్యూ పాయింట్ కనిపించడానికి. ప్రస్తుతానికి వెహికల్ వెహికల్లో టర్నింగ్స్ అయితే మనం జాగ్రత్తగానే నిదానంగా తిప్పుతున్నాము. పక్కన వ్యూ పాయింట్స్ అయితే బాగా క్లియర్గా కనిపిస్తుంది. గ్రీనరీ పరంగా కానీ అంతా నీట్గానే ఉంది. ఈ టర్నింగ్స్ దగ్గర ముఖ్యంగా ఈ స్టాపింగ్ బోర్డ్స్ అను స్పీడ్ బ్రేకర్లు ఎక్కువగా ఉంటాయి. అవి కొంచెం చూసుకొని వెళ్తుండాలి. ముందు కొండ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. వ్యూ పాయింట్ చూడండి చక్కగా ఉందో చూడటానికి. ఇలాంటి వ్యూ పాయింట్స్ చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. వాటి అన్నింటిని మనం కెమెరా ద్వారా, ఫొటోస్ ద్వారా తీసుకొని చూసుకోవడానికి తర్వాత తర్వాత చూసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి అని నేను ఇట్లా తీయడానికి అయితే ప్రయత్నం చేసి చూపిస్తున్నాను. తర్వాత జూ పార్క్కి సంబంధించిన ఏదైతే శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన బోర్డులు అయితే చాలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ వచ్చే దారిలోనే ఇప్పుడు పైన కొండపై నుంచి తిరుమల నుంచి తిరుపతికి వచ్చే దారిలోనే బోర్డులు అన్ని బోర్డ్స్ దాని గురించి అడ్వర్టైజ్మెంట్ అయితే చూపిస్తూ ఉన్నారు. అది జంతు ప్రదర్శనశాల అనేది దాదాపు అందరికీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ చూడవలసిన ప్రదేశము. మంగళవారం తప్పించి మిగతా అన్ని రోజులు అయితే వర్కింగ్ డే ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే దాంట్లో ఎలవ్ చేస్తారు. చూసి చూసి రావచ్చు. చూడవలసినవి అన్ని దాదాపు జంతువులు, అన్ని రకాలు పక్షులు దాదాపు అయితే వాళ్ళు జంతు ప్రదర్శనశాలని చాలా బాగానే మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
విస్తీర్ణంలో కూడా చాలా పెద్దది విస్తీర్ణం జూ అంతా కూడా. తిరిగి రావటానికి జూలో సైకిల్స్ ఇస్తారు. అలాగే మన సొంత వెహికల్ తీసుకెళ్ళొచ్చు, సైకిల్ తొక్కుకోగలిగిన వాళ్ళు సైకిల్ తీసుకెళ్ళొచ్చు. అలాగే వాళ్ళ మోటార్ వెహికల్స్ ఉంటాయి, వాళ్ళు బ్యాటరీ కార్స్ ఉంటాయి, బ్యాటరీ కార్స్లో కూడా తిప్పుతారు. అలాగే దా దానిలో లైన్ సఫారీ కూడా ఉంటుంది. లైన్ సఫారీకి సపరేట్ టికెట్ ఇస్తారు లోపలికి వెళ్ళిన తర్వాత. లైన్ సఫారీ పరంగా కూడా దాదాపు సింహాలు దగ్గరగా ఉండే దగ్గరికి అయితే తీసుకెళ్తారు. ఆ లైన్ సఫారీ తీసుకెళ్లే వెహికల్స్కి అయితే ఫెన్సింగ్ మెస్ అంతా సెక్యూరిటీ పరంగా నీట్గానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం లేదు, భయపడకుండా వెళ్ళి రావచ్చు. జూ అయితే ఖచ్చితంగా తిరుపతి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం. అందరికీ ఉపయోగపడే సందేశాన్ని ఇస్తుంది కాబట్టి జూ అయితే చూడవచ్చు. ఇది మనకి కనిపిస్తుంది తిరుపతి వ్యూ పాయింట్ అయితే కొంత కొంత కనిపిస్తుంది, కొన్ని ఇళ్ళు అయితే. అదే నైట్ టైం అయితే ఇంకా బాగా లైటింగ్ వెలుతురులో తిరుపతి అనేది కింద వ్యూ పాయింట్ బాగా నీట్గా కనిపిస్తుంది లైటింగ్ అంతా. ఇప్పుడు బాగా మిట్ట మధ్యాహ్నం టైం కాబట్టి అంత బాగా కనిపించట్లేదు, కొంతవరకు ఇల్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా జూ పార్క్ గురించి చూసుకుంటే ఎంట్రీ టికెట్ అలాంటిది, అలాగే మనం సొంతగా కారు తీసుకెళ్ళాలంటే దానికి టికెట్, మనం సెల్ ఫోన్లకి కెమెరాలకు సంబంధించి కొంత కొంత అమౌంట్లు అయితే కట్టాల్సి ఉంటుంది. చిన్న చిన్న అమౌంట్లే కాబట్టి అవి కట్టుకొని వెళ్ళి వాటి గురించి మొత్తం చూసి తెలుసుకొని అందరికీ తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. జూ అనేది అందరికీ ఉపయోగపడేదే కాబట్టి తిరుపతి వ్యూ పాయింట్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. కొంత దూరం నుంచి మంచు కురుస్తున్నట్టుగా కూడా ఇంకా కనిపిస్తూనే ఉంది మిట్ట మధ్యాహ్నం టైంలో కూడా. మనకి కనిపిస్తున్న వ్యూ చూసుకుంటే మర్రి చెట్టు రోడ్డు మీద కల్లా వచ్చి ఓడలు బండికి తగులుతాయేమో అన్నట్టుగా ఏలాడుతున్నాయి రోడ్ల మీద. అవి ఏమీ తగలవు, బస్సులకు కూడా తగలవు, అంతే కనిపిస్తూనే ఉంటాయి, దగ్గరగా ఉన్నట్టుగానే ఉంటుంది. ఈ కొండ అంచు చూడండి ఎంత చక్కగా ఉందో, పేర్చినట్టుగా రాళ్ళు పేర్చినట్టుగా ఉంది. తిరుపతి వ్యూ అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. తిరుపతికి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ వర్షాలు టైంలో, వర్షాలు పడే టైంలో జలపాతం అయితే దారగా పడే జలపాతం ఏరియా అయితే కనిపిస్తుంది ముందు పక్క. కొండ పై అంచున అయితే చూడండి, పై అంచున జలధార కనిపించే దార నల్లటి చారలాగా అయితే కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అయితే జలపాతం కిందకు పడుతూ ఉంటుంది. ఈ రోడ్డు టర్నింగ్ ఉంది కదా, ఈ టర్నింగ్ బ్రిడ్జి ఉంది. ఈ బ్రిడ్జి కింద నుంచి జలధార కిందకి పారి కింద ఎక్కడైతే కపిల తీర్థం ఉందో కపిల తీర్థంలోకి ఈ జలం అయితే చేరతాయి. గరుడ వారధి చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, తిరుపతికి కింద వ్యూ కనిపిస్తుంది కదా.
అదే ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, అదే గరుడ వారధి. చూడటానికి వ్యూ అయితే చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే ఈ తిరుమల కొండకు సంబంధించి కొండ పైన గరుత్మంతుడి ఆకారం అయితే కనిపిస్తుంది. అది క్లియర్గా చూడొచ్చు. గరుత్మంతుడు ఆకారం అది కొండ పైన కనిపిస్తుంది కదా. కొండ అంచున ఒక బండరాయి కొంచెం ముందుకు వచ్చినట్టుగా చీలి కనిపిస్తుంది. మీకు వీడియోలో అంత క్లియర్గా అర్థం కాకపోతే జూమ్ చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమైద్ది. ఒక బండరాయి అయితే బాగా ముందుకు వచ్చినట్టు కనిపిస్తుంది. అది గరుత్మంతుడిది. గరుత్మంతుడు మామూలుగా గరుత్మంతుడు ఆకారం ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకి అలిపిరి టోల్గేట్కి ముందుగా మన గరుత్ గరుత్మంతుడి సర్కిల్ అయితే ఉంటుంది, గరుడ సర్కిల్ అంటారు దాన్ని. అలాగా అది ఆ వ్యూ అయితే చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉంది. అది మంచి పాయింట్, మీరు చూడదగిన పాయింట్. ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు అది లైవ్లో చూడటం అయితే మిస్ అవ్వద్దు. అది ఈ ఇందాక వాటర్ ఫాల్ ఏదైతే చూపించానో ఆ వాటర్ ఫాల్కి కొంచెం ముందుకు ఉంటుంది అంతే. ఇది దాటి వెళ్తే ఒక రెండు కిలోమీటర్లలో ఇక అలిపిరి మనకి టోల్గేట్ వచ్చేస్తుంది, కిందకి వెళ్ళిపోతాము, తిరుపతి దగ్గరికి వెళ్ళిపోయినట్టే లెక్క. ఇంకా పెద్ద దూరం అయితే ఉండదు, రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అయితే ఘాట్ రోడ్ దిగేటప్పుడు మాత్రమే అది వ్యూ కరెక్ట్గా కనిపిస్తుంది, మిగతా ఇంకెక్కడా కూడా ఆ వ్యూ కనిపించదు. ఇప్పుడు మనం కిందకైతే వచ్చేసాము చెక్ పోస్ట్ దగ్గరికి. ఈ అలిపిరి టోల్గేట్ ఏదైతే ఉందో కిందకి దిగే మార్గం వైపు ఇక్కడ నుంచి గరుడ సర్కిల్లో కలిసిపోతాము. అంటే ఇక్కడ నుంచి మనం తిరుపతి టౌన్లో కలిసినట్టు లెక్క. ఇక్కడ వీడియో అయితే కంటిన్యూ చేశాను. ఇక్కడ వెహికల్ అయితే మనం ప్రత్యేకంగా ఆపక్కర్లేదు. వాళ్ళు ఏదన్నా సెక్యూరిటీ పర్పస్ ఏదన్నా డౌట్ వచ్చి ఆపమంటేనే ఆపాలి, లేదంటే మనకు ఆటోమేటిక్గా అది కెమెరాలో తీసుకునేస్తుంది. అంటే ఆల్రెడీ కెమెరా స్పీడ్ కెమెరాస్ ఏదైతే ఉంటాయో ఆ స్పీడ్ కెమెరాలో మన వెహికల్ నెంబర్ ఎంటర్ అయిపోతుంది. మనం కరెక్ట్ టైంలో ఆన్ టైంలో వచ్చామా లేదా అని తెలిసిపోతుంది. ఇప్పుడు మనం గరుడ సర్కిల్లో మళ్ళీ సర్కిల్ తిరిగి మనం ఇప్పుడు జూ పార్క్ వైపు అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇక్కడ నుంచి జూ పార్క్ అయితే ఒక ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ ఐదు కిలోమీటర్ల మధ్యలో ఏమేమి అనేది మనం చూద్దాము. ఇది ఇక్కడ పక్కన మనకు కనిపిస్తుంది కదా, అదైతే అలిపిరి మెట్ల మార్గం, మొదటి మెట్టు నుంచి వెళ్ళే మార్గం అది. అది రోడ్డు కింద నుంచి అయితే అండర్ పాస్గా ఉంటుంది. అక్కడ నుంచి నడిచి కింద నుంచి అయితే వెళ్ళాలి. రోడ్డు పక్కన టిఫిన్ వెహికల్స్ చూడండి ఎన్ని కనిపిస్తున్నాయో. టిఫిన్ అట్లా రోడ్డు సైడు టిఫిన్ చాలా బాగుంటుంది, తినొచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది టిఫిన్ అయితే. కొత్త కొత్త బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. కొత్త బిల్డింగ్స్ ఇంకా ఓపెన్ చేయలేదు, ఏ బిల్డింగ్ అనేది ఇంకా అర్థం కాలేదు మనకు కూడా, కొత్త బిల్డింగ్ కాబట్టి.
తిరుమల నుంచి పూర్తిగా తిరుపతిలోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం అయితే జూ పార్క్ వైపు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఈ జూ జూ పార్క్ నుంచి ఇంకా ఈ రోడ్లోనే ఇదే రోడ్లోనే ఇంకా ముందుకు వెళ్తే మనం శ్రీనివాస మంగాపురం కూడా వెళ్ళొచ్చు. అదే శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్టు కూడా అక్కడి నుంచి దగ్గరగానే ఉంటుంది. శ్రీనివాస మంగాపురంలో ఉండే వెంకటేశ్వర స్వామిని కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటారు. ఆయనకి నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా తిరుపతి నుంచి ఒక పది కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇది ఇప్పుడు ఆర్చి కనిపించింది కదా, ఇదైతే వేద అభ్యాసం నేర్చుకునే వాళ్ళకి, ఇప్పుడు వేదాలు అర్చకులు ఎవరైతే ఉంటారో వేద పండితులు అంటారు కదా, వాళ్ళకి సంబంధించిన యూనివర్సిటీ అది. అది ఎస్వి వెంకటేశ్వర ఆధ్వర్యంలోనే, టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలోనే యూనివర్సిటీ అయితే నడుస్తుంది. అలాగే అటువైపు స్విమ్స్ కూడా ఉంది, Sri Venkateswara institute of medical science. అక్కడ కూడా అన్ని రకాల వైద్యాలు అయితే చేస్తారు. ఇక్కడ ఇంకొంచెం ముందుకెళ్తే ఇదే రోడ్లో క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఉంది. అలాగే అరవింద్ కంటి హాస్పిటల్ కూడా ఉంది ఇదే లైన్లోనే, ఈ రోడ్లోనే, రోడ్డు అంచునే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే తిరుమలకు సంబంధించి బోల్డన్ని టీటీడీ వాళ్ళ తరపున వాళ్ళ ఆధ్వర్యంలో బోల్డన్ని వసతులు వాళ్ళ కార్యక్రమాల ద్వారా వాళ్ళు బోల్డన్ని అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది అరవింద్ది. ఎన్టీఆర్ అలాగే సంబంధించి ఎన్టీఆర్ ట్రస్ట్కు సంబంధించి ఏదైతే ఆరోగ్యశ్రీ పథకాలకు సంబంధించి ఏదైతే ఉన్నదో వాళ్ళ ఆఫీస్ కూడా ఇక్కడ మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఇట్లా బోల్డన్ని ఆఫీసులు అయితే ఈ రోడ్డు వెంటే ఉన్నాయి చెప్పుకోవటానికి. కొంత కొండల ప్రాంతం ఇంకా చెట్ల ప్రాంతం అయితే కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఇంకా కొన్ని రోజుల్లో అయితే ఈ రోడ్డు అంచును కూడా అన్ని బిల్డింగులు లాంటివి ఏదో ఒకటి ఏర్పడతాయి. ఈ ఖాళీ ప్రదేశం, ఈ చెట్ల ప్రాంతం అనేది దాదాపు కనిపించకపోవచ్చు ముందు ముందు. ఎందుకంటే జనాభా, భక్తులు తాకిడి ఎక్కువైపోవటం, భక్తులకి కావాల్సిన వసతులు ఏర్పరచడం కోసం ఇట్లా మెయిన్ రోడ్లో అంచునైతే ఏదో ఒకటి బిల్డింగ్లు అయితే ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది తిరుపతికి సంబంధించిన పవర్ స్టేషన్. ఇది అంటే బోల్డ్ అన్ని పవర్ స్టేషన్స్ ఉంటాయి. ఈ వైపు ఉన్నది ఇది ఒకటైతే మనకి కనిపిస్తుంది. ఇందాక కళ్యాణ వెంకటేశ్వర స్వామి గురించి అయితే చెప్పుకుంటున్నాం కదా. తిరుపతిలో అంటే తిరుమలలో ఎవరైతే వెంకటేశ్వర స్వామిని అంత ఒత్తిడిలో చూడలేక, అంటే ఎక్కువసేపు చూడలేకపోయాము, ఇంకొంచెం సేపు చూస్తే బాగుంటా అది అని అనుకునేవాళ్ళు ఖచ్చితంగా శ్రీనివాస మంగాపురంలో ఉన్న నిత్య కళ్యాణం చేసుకునే కళ్యాణ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ ఇప్పుడు మనకు తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం ఎలా ఉంటుందో సేమ్ అదే ఆకారంగా అలాగే ఉంటుంది, ఏమి మార్పు ఉండదు. మీరు ఖచ్చితంగా అది అయితే దర్శనం చేసుకొని తీరాలి. నిత్య కళ్యాణం చేసుకొని కళ్యాణ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస మంగాపురము. ఇప్పుడు ఈ అలిపిరి దగ్గర నుంచి ఒక ఎనిమిది పది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అక్కడికైతే మీరు ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకొని ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అయితే తీసుకుంటే అందరికీ మంచిది. ఎంతసేపు అయినా చూడవచ్చు, అక్కడ ఇబ్బంది ఏమి ఉండదు. అక్కడ తోపులాట్లు నెట్లాట్లు ఏమి ఉండదు. చాలా ప్రశాంతంగా అయితే దర్శనం జరుగుద్ది. ఎంతెంతో దూరం నుంచి వచ్చి ఎన్నో వ్యయ ప్రయాసాలకు తట్టుకొని తిరుమలలో ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆ తిరుమలలో ప్రధాన ఆలయం కాడ కొంచెం తోపులాట్లు ఒత్తిడిగా ఎక్కువగా ఉంటాయి. కనీసం పది సెకండ్లు కూడా స్వామిని చూడటానికి కుదరదు. పది గంటలు, ఒక్కోసారి పది రోజుల పాటు ఆ స్వామిని దర్శించుకోవాలని పది నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు ఎదురు చూసి ఎదురు చూసి ఎంతో వ్యయప్రయాసాలకు ఓర్చి ఎన్నో ఆశలతోటి ఎన్నో మొక్కులతోటి స్వామివారిని దర్శనం చేసుకోవాలని ఆశతోటి అయితే చాలామంది వస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ అక్కడ ఒకవేళ తిరుమలలో దర్శనం అంత మీకు కంఫర్ట్గా మేము ఇంకొంచెం సేపు చూసుంటే బాగుండేది అని అనుకునేవారు ఇక్కడ తిరుపతిలో శ్రీనివాస మంగాపురంలో నిత్య కళ్యాణం చేసుకునే కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అయితే దర్శించండి. మీకు తృప్తికరంగా మీరు ఎలా కోరుకుంటే అంతసేపు ఎన్నిసార్లు అయినా మీరు దర్శనానికి వెళ్ళవచ్చు, అక్కడ తప్పేం లేదు. ఇప్పుడు మనం దాదాపు జూ పార్క్కి దగ్గరలోకి అయితే వచ్చేసాము. జూ పార్కు ఈ రోజు అయితే మంగళవారం, జూ పార్క్ అయితే క్లోజ్ చేసే ఉంటుంది. కానీ కారులో ఉన్న మన పిల్లల కోసం వాళ్ళకి కంటితోటి చూపిస్తే కానీ వాళ్ళు ప్రశాంతంగా ఉండరు అనేది, అలాగే చూసే వ్యూవర్స్ కోసం కూడా మంగళవారం సెలవు అనేది గేట్ క్లోజ్ చేసి ఉందనేది చూపిద్దామని ఈ గేట్ దాకా అయితే వచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. కొంచెం వ్యూవర్స్ అర్థం చేసుకోగలరు. చుట్టూ లొకేషన్ కూడా ఇక్కడ తిరుపతి కొండ అంచునే ఉన్నాం కాబట్టి, తిరుమల దగ్గరలోనే ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా వాతావరణం చల్లగానే ఉంటుంది. పెద్ద మార్పు అయితే ఏముండదు. కెమెరాలో వీడియోలో కనిపించే వ్యూస్ ప్రకారం అయితే వ్యూ అయితే చాలా బాగానే అనిపిస్తుంది. అంత చెట్లు గ్రీనరీ అంత బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు మనం కారులో నాన్ ఏసీలో వచ్చాము. ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఏసీ ఆన్ చేసుకొని అద్దం లేపటం వల్ల కొంచెం వ్యూ కొంచెం డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది. ఇదే మనం వచ్చింది జూ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. ఆపోజిట్లో రెస్టారెంట్స్ అయితే ఉంటాయి, హోటల్కి సంబంధించిన బోల్డ్ అన్ని అయితే ఉంటాయి. ఇప్పుడు కారు అయితే జూ పార్క్ వైపు తిప్పుకొని ఆ గేట్ వైపు అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇక్కడ చూడొచ్చు సైకిల్స్, ఈ బొమ్మలన్నీ వేసి ఉన్నాయి. మొబైల్స్కి సంబంధించి వీటన్నిటికి సంబంధించి సైకిల్ అయితే ఇరవై ఐదు రూపాయలు, వంద రూపాయలు అయితే డిపాజిట్ చేయాలి. దానికి సంబంధించిన వ్యూ అంతా అయితే కనిపిస్తుంది క్లియర్గా. కెమెరా అయితే గేట్కి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చూపిస్తున్నాను. చూడండి, అదంతా కూడా గేట్ అయితే క్లోజ్ చేసే ఉంది, పూర్తిగా క్లోజ్ చేసింది. విడి రోజుల్లో అయితే అట్లా క్లోజ్ చేసి ఉండదు. మంగళవారం సెలవు అనేది ప్రత్యేకంగా అక్కడ బోర్డు తగిలిచ్చే ఉంది. శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాల అనేది ప్రత్యేకంగా కనిపిస్తుంది కదా బోర్డు.
జస్ట్ అది ఆ బోర్డు చూపించడం కోసమే ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాము ముందుకైతే. ఇప్పుడు మనం రీజనల్ సైన్స్ సెంటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉంటాయి. అది అందరికీ ఉపయోగపడే అంశం కాబట్టి దాని పరంగా చూద్దామని చెప్పి అటువైపు అయితే ప్రయాణం అటు వెళ్తున్నాము. రీజనల్ సైన్స్ సెంటర్ అనేది దాదాపు సైన్స్ సంబంధించి చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో అది చిన్నపిల్లల కాడి నుంచి దాదాపు ఆరో సంవత్సరం నుంచి పదహారో సంవత్సరం పద్దెనిమిది ఇరవై సంవత్సరాల వయసు కలిగిన పిల్లల వరకు కూడా చదువుకునే విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగానే ఉంటుంది ఉంటుంది science centre, regional science centre అనేది. అలాగే టెక్నికల్గా రాకెట్ ప్రయోగాలకు సంబంధించి ఎలా చేస్తారు, అంతరిక్ష పరిశోధనలకు సంబంధించి ఏంటి, దా టెక్నాలజీ అంతా కూడా దాంట్లో చూపించడం జరుగుతుంది. అలాగే డైనోసార్ పార్క్ అయితే ఉంది. రకరకాల జంతువులు, వెనకటి రోజుల్లో ఉండే జంతువులు, వాటికి సంబంధించిన చరిత్ర అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ దాదాపు చూపించే ప్రయత్నం అయితే వారు చేశారు దాంట్లో. అలాగే పిల్లలు ఆడుకోవటానికి ఎంటర్టైన్మెంట్ కోసం మంచి పార్కు కూడా ఏర్పాటు చేశారు. పార్కులో కూడా కుందేళ్ళు లాంటివి అన్నీ దాదాపు చూడటానికి, బాతులు చూడటానికి, టైంపాస్కి అయితే ఎంటర్టైన్మెంట్కి బోల్డంత ఉల్లాసం ఉత్సాహం కలిగేంతగా ఉంటుంది. ఈ జంతు ప్రదర్శనశాల ఎటు ఇప్పుడు ఇప్పుడు మనం చూడలేకపోయాం కాబట్టి కనీసం అదన్నా పిల్లల కోసము అందరికీ తెలియజేయటం కోసం వీడియో కోసమైనా చేయాలని చెప్పి దాని వైపు అయితే వెళ్తున్నాము. ఇందాక అది ఇటువైపు రోడ్డుకి ఇటువైపే ఉంటుంది. ఇప్పుడు జంతు ప్రదర్శనశాల ఎటువైపు అయితే ఉందో రోడ్డుకి ఇటువైపే ఉంటుంది. ఇందాక కెమెరా వ్యూలో అయితే చూపించలేదు. రీజనల్ సైన్స్ సెంటర్ అయితే అలిపిరి టోల్ గేట్ నుంచి రెండు కిలోమీటర్లు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి కనిపించే ఈ బిల్డింగ్ వచ్చి దేవలోక్ అని అప్పుడు దాదాపు సుమారుగా పది సంవత్సరాల క్రితమే దీని గురించి కట్టడానికి అయితే ప్రయత్నం చేశారు. దేవలోక్ అనేది కొంత కన్స్ట్రక్షన్ అయితే జరిగింది లోపల. ఇంతలో గవర్నమెంట్ మారటం వల్ల దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ అంతా ఆగిపోయింది. దేవలోక్ అంటే మన ఇండియాలో ఉండే ఫేమస్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించిన నమూనా టెంపుల్స్ని నిర్మించాలని దేవలోక్ అనేది ప్రారంభించారు. ప్రస్తుతం ఇప్పుడు మళ్ళీ కొత్త గవర్నమెంట్ అయితే వచ్చింది కాబట్టి ఈ గవర్నమెంట్లో పనులు జరిగి ఆ దేవలోక్ అనేది పూర్తిగా నిర్మాణం అయ్యి మనకి భక్తులందరికీ చూడటానికి తొందరలో అందరూ దేశం మొత్తం తిరగాలంటే తిరగలేరు కాబట్టి దేశం మొత్తానికి సంబంధించిన టెంపుల్స్ అన్నీ ఒకే చోట ఉంటే చూడటానికి కూడా బాగుంటుంది. అలాగే అందరూ చూసి తరిస్తారు కాబట్టి అందరికీ అవకాశం ఉండేలాగా టీటీడీ వారు అవకాశం కల్పిస్తారని ముందు ముందు అన్ని టెంపుల్స్ని మనం ఒక చోట నుంచే దర్శనం చేసుకోవచ్చు అనేది మనం అందరూ ఆశిద్దాము. అందరికీ దర్శనం కలగాలని కోరుకుందాము. ఈ నమూనా టెంపుల్స్ అనేవి అమరావతి ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి టైంలో కృష్ణా పుష్కరాలు జరిగినాయి కదా, అమరావతిలో అయితే ఈ కృష్ణా పుష్కరాలు జరిగిన అమరావతి టెంపుల్ ఏదైతే ఉందో అక్కడైతే నమూనా టెంపుల్ బుద్ధ విగ్రహం ఉంది కదా, బుద్ధ విగ్రహం ఎదురుగానే నమూనా టెంపుల్స్ కొన్నింటిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కృష్ణా పుష్కరాలకు ఎవరైతే వెళ్ళారో వాటిని చూసిన వాళ్ళకి మాత్రం నమూనా టెంపుల్స్ అంటే ఏంటి అనేది చాలామందికి అయితే చూసిన వారికి అయితే అర్థమవుతుంది. అర్థం కాని వారికి ఇది ఈ వే ఇది దేవలోక్ ఏదైతే ఉందో అది ఓపెన్ అయిన తర్వాత మాత్రమే అర్థమవుతుంది. ఇప్పుడు మనకు కనిపించే ఈ బోర్డు దాటి వచ్చాం కదా, అది వచ్చేసి కాలేజీలో చదువుకునే ఎస్వి కాలేజీలో చదువుకునే బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన హాస్టల్ అది. జస్ట్ క్రాస్ చేసి ముందుకు వచ్చాము. ఇప్పుడు మనం రీజనల్ సైన్స్ సెంటర్కి అయితే మనం దగ్గరలోకి వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మనకి దానికి సంబంధించిన పార్కు రోడ్ సైడ్ అంతా కనిపిస్తూ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. నేను అంతకుముందు బయట నుంచి చూశాను కానీ లోపలికైతే వెళ్ళలేదు. అంతకుముందు నేను ఇప్పుడు తిరుపతి తిరుమల వచ్చి రెండు సంవత్సరాలు అయింది కాబట్టి అంతకుముందు లోపలికి వెళ్ళే అవకాశం అయితే నాకు కుదరలేదు. బయట నుంచి చూసి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని బయట నుంచి చూసి ఇలా ఇలా ఉంటుందని అయితే నాకు అర్థమైంది. నేను లోపలికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. వీడియో పరంగా కూడా చూపించడానికి అయితే గట్టిగా ప్రయత్నం చేస్తాను. అందరికీ వ్యూవర్స్ చూసే వాళ్ళకి అందరికి కూడా ఉపయోగపడేలాగా అన్నీ చూపించే విధానంగా అయితే ప్రయత్నం అయితే చేస్తాను. అక్కడ వీడియో అయితే వీడియో తీసుకోవడానికైతే అవకాశం ఉంది. టికెట్ పరంగా కూడా పెద్ద రేట్లు ఏం కాదు. పర్ పర్సన్ నలభై రూపాయలు తీసుకుంటున్నారు. ఆరు సంవత్సరాల వారి దగ్గర నుంచి మిగతా అందరికీ కూడా టికెట్ అయితే తీసుకోవాలి. పర్ పర్సన్ నలభై రూపాయలు. కారు అలాంటి వెహికల్ ఏదైనా తీసుకెళ్తే లోపలికి అక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది, పక్కన పెట్టుకోవచ్చు. కార్ పార్కింగ్ కూడా పెద్ద ఛార్జ్ అని తీసుకోలేదు, పది రూపాయలే తీసుకున్నారు. టైం లిమిట్ ఏం లేదు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మనం ఎంతసేపు అయినా చూడదలుచుకుంటే చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రతిదీ కూడా సైన్స్ సెంటరు అలాంటిది అందరూ తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి చూస్తే లోపలికి వెళ్ళి చాలా బాగా అయితే ఉంటుంది. అలాగే డైనోసార్ పార్క్ కానీ జంతువుల గురించి తెలుసుకోవాలన్నా అవి చేసే వాయిస్ సౌండ్స్ కూడా చేస్తుంటే కొంచెం మెడ లాంటివి అట్లా తిప్పే ప్రయత్నం కూడా కొంచెం చూ తిప్పుతున్నట్టుగా కూడా కొంచెం వీడియో పరంగా వాళ్ళు చూపించారు. అయితే అది కొంచెం మిషనరీ పరంగా టెక్నికల్గా వాళ్ళు అట్లా ఏర్పాటు చేశారు దాన్ని. అలాగే ఆడుకోవటానికి పిల్లలకి ఎంటర్టైన్మెంట్కి పార్కు కూడా చాలా బాగుంటుంది. కుందేళ్ళు పిల్లలు లాంటివి, బాతులు లాంటివి వాటి పెంపకం అయితే బాగానే చేస్తున్నారు. మెయింటెనెన్స్ అంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లా ఉందనేది లోపలికి వెళ్తే కానీ చూస్తే కానీ అర్థం కాదు. అంతకు ముందు అయితే చాలా బాగుంది, అన్నీ కొత్త కొత్తగా కాబట్టి చాలా బాగుందని అయితే చెప్పారు. నేను వెళ్ళలేదు, నేను ఇదే వెళ్ళటం లోపలికి ఇదే ఫస్ట్ టైం. బయట నుంచి మాత్రమే చూశాను అప్పుడు. ఆ టైంలో నాకు వెళ్ళటం కుదరలేదు. ఇప్పుడు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రోడ్డుకు అటు ఇటు అయితే గ్రీనరీ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. దాదాపు పార్కు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది పార్కు లోపల కనిపిస్తుంది, కెమెరాలు మీకు అర్థమవుతుందో లేదో. పార్కు గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆల్రెడీ రెండు బస్సులు అయితే వచ్చినట్టు ఉన్నాయి, బస్సులు అయితే కనిపిస్తున్నాయి. కెమెరా పరంగా ఇదిగో బస్సు వచ్చేసింది. ముందు పక్క ఇంకో బస్సు అయితే ఉంది. మనం గేట్ లోపలికైతే వెళ్తున్నాము. పేరు కనిపిస్తుంది కదా, రీజనల్ సైన్స్ సెంటర్ తిరుపతి.